హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మునగాకు, కరివేపాకు శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని, స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి కాగిన తర్వాత 3 స్పూన్ల శనగపప్పు, ఇంకా 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల ధనియాలు కొంచెం వేపుకోవాలి. వీటినైతే 1 స్పూన్ జీలకర్ర వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దీంట్లోనే ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఒక 20-25 వరకు ఎండుమిర్చి కూడా వేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే కడాయిలో మనకి మునగాకు వేసుకొని వేపుకోవాలి. మనం ఇప్పుడు ఈ పప్పు వేయించుకుంటున్నాం కదా, పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఇదే కడాయిలో మునగాకు వేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలి. మనం ఆల్రెడీ కడిగి పక్కన పెట్టుకున్నాం కాబట్టి బాగుంటుంది. ఇంకా మనం ముందుగా వేయించుకున్న ఇవి దినుసుల్లో చింతపండు, కల్లుప్పు వేసి మంచిగా పొడి పట్టుకోవాలి. ఈ పొడి పట్టిన దాంట్లోనే మనకి మునగాకు కూడా వేసి మంచిగా ఇట్లా పొడి చేసుకొని, ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.